Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో ఆనియన్తో చట్నీ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసి వేగించుకోవాలి. మెంతులు వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో ధనియాల్ని యాడ్ చేసుకుందాము. ధనియాలు కూడా చిన్న మంట పైన బాగా వేగించుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత మనకి చట్నీకి సరిపడినంత ఎండుమిరపకాయలను కూడా వేసుకొని వేగించుకోవాలి. ఇలా వేగిన మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరి కొంచెం నూనె వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత చింతపండు గుజ్జుని యాడ్ చేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు చింతపండు గుజ్జు అవైలబుల్గా లేకపోతే చింతపండు నానబెట్టుకొని పులుసు పిండుకోవచ్చు. నేను గుజ్జు వేసాను కనుక ఇప్పుడు వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ చింతపండు అంతా కూడా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ ఉల్లిపాయ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. పైగా వారం రోజుల పాటు నిలవ ఉంటుందండి ఇది. అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. ఇది దగ్గర పడింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ చట్నీకి సరిపడేంత ఉప్పుని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ఇంతకుముందు వేగించుకున్న ఉల్లిపాయని కూడా ఇందులో వేసుకొని మొత్తం అంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకుంటే ఇలా మెత్తగా వస్తుందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి తాలింపును కూడా వేసుకుందాము. తాలింపుకు సరిపడగా ఆయిల్ వేసుకొని ఇందులో కొద్దిగా మినప్పప్పు కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా వేగించుకోవాలండి. ఈ వేగిపోయిన తాలింపుని చట్నీలో వేసుకోవడమే, మనకి ఉల్లి చట్నీ రెడీ అయిపోయినట్టే. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఇంటి దగ్గర తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.